అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా నమస్కారం. అలాగే స్వర్ణమాల అమ్మకి నమస్కారం. మనకి ఈరోజు తాళ్ళరేవులో క్లాస్ జరిగింది, అమ్మ భగవాన్ ఆశ్రమంలోని. వచ్చిన వారు మాస్టర్స్ అఫ్సనాబాద్ నుంచి గుప్తా సార్, అన్నపూర్ణ మేడం వచ్చారు. వారు చెప్పిన క్లాస్ ఏంటంటే అసంతృప్తి, అహంకారం పట్ల మనకు వచ్చే ఇవన్నీ కూడా మనకి పుట్టుకదల పుట్టుకల నుంచి వస్తాయి. అవన్నీ కూడా మనకి జ్ఞానం లేని ముందు లేకముందు మనకి తెలియదు అవన్నీ ఉంటాయని. కానీ క్రమంగా అలా అలా ఉంటాయి. దానికి ఎలా తగ్గించాలని కూడా మనకి తెలియదు ఆ విషయం. ఇదంతా కూడా ధ్యాన సాధన వల్ల మనం ఇవన్నీ కూడా జయించవచ్చు, శాంతించబడ బడతాయి అని చాలా వివరంగా వివరంగా బాగా చెప్పారు. అందరూ జ్ఞ- వచ్చిన జ్ఞానులందరూ కూడా చాలా శ్రద్ధగా అందరూ విన్నారు. ఈ క్లాస్కి అందరికీ బాగా నచ్చింది. వచ్చిన మాస్టర్కి, మేడం గారికి thank you very very much, thank you. N S N M C channel వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. Thank you very much.